నిజంగా కూడా సీఎం గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆ విషయాన్ని ఆయన అంత తొందరగా ఆర్డినెన్స్ రూపంలో చేయిస్తానని చెప్పాడు కాబట్టి మా అందరి తరఫున మా పెద్దన్న ఆయనే లీడ్ తీసుకున్నారు కాబట్టి ఆయనకే ఆ క్రెడిట్ దక్కుతుంది. అంతే, రెండో క్రెడిట్ ఎవరు మేము అందరం చేశాం. కానీ ఇక్కడ కూడా మళ్ళీ అంబేద్కర్ రాసిన దాంట్లో స్త్రీకి సమాన అవకాశాలు అని అంటే కానీ మాకు సమాన అవకాశాలు మనల్ని మనం గౌరవించుకోవడం తెలియదు. అదో పెద్ద దరిద్రం ఉంది. ఇక్కడ సదాలక్ష్మమ్మ నాకు ఫోన్ చేసి నా బిడ్డగా నువ్వు ఉన్నావే అని చెప్పి ఆ రోజు నేను మంత్రిగా అయిన రోజు ఆమె నన్ను అభినందించడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణప్పుడు సమైక్య మంత్రిగా నేనుండి, అంతకుముందు కూడా నేను భర్త మా ఆయన ఎంప్లాయీగా ఉండి కూడా పార్టీ తరఫున అంటే అప్పుడు ఉద్యమంలో డబ్బులు వసూలు చేసేటప్పుడు సతీష్ మా వీళ్ళంతా కూడా ఉన్నా కూడా వాళ్ళెంబడి కూడా నేను వసూలకు వెళ్ళిన సందర్భాలు ఎన్నోసార్లు అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి ఇక మేం చేసినాం ఏం చేసినా సరే చెప్పుకోండి అయ్యా, అంతా మొగలే రాజ్యం నడవాలి, కానీ నా జాతిలో నేను సదాలక్ష్మమ్మ బిడ్డగానే ఉంటా. నేను ఎవరు ఏం చెప్పినా సరే సమాన అవకాశాలు స్త్రీకి కూడా రావాలి. అంతేకాకుండా ఈ కోర్టు తీర్పుని తన భుజ స్కంధాల మీద వేసుకొని తెలంగాణ బిడ్డలకు ఆర్డినెన్స్ రూపంలో న్యాయం చేస్తానన్నాడు చూడు, మా ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మేమందరం కూడా. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దళితుల గురించి న్యాయం చేసింది, ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు. కానీ ఈ రోజు ఐకమత్యం లేకపోవడం వల్ల మనకి ఈ రకమైన అవస్థలు పడ్డాము. ఇక పెద్దన్నలందరూ కూర్చొని అధికారంలో ఉన్న వాళ్ళము, ఇంతకుముందు పని చేసిన వాళ్ళు, మేము ఉద్యమాలు స్టార్ట్ చేసినప్పుడు మా నాన్నలు కూడా తయారు చేశారు. అంటే 30 ఏళ్లే కాదు ఇది, 50 ఏళ్ల ఉద్యమాలు ఇవి. అప్పటి నుంచి కూడా మాకు చూసిన వాళ్ళం మేము, దాన్ని కష్టపడ్డ వాళ్ళు ఇప్పుడు జీవించి కొంతమంది ఉన్నారు, కొంతమంది తమ్ముళ్ళు అమరులైపోయారు ఈ ఉద్యమంలో. వాళ్ళందరినీ కూడా మర్చిపోకుండా ఇది అయిన వాళ్ళు బతుకుండుంటే అందరి సంగతి ఎట్లుంటుందో నాకు తెలుస్తుండే. కానీ ఇప్పటికైనా ఆడపిల్లలు రాజకీయంలో రానియండి, దళిత బిడ్డలని. ఆడబిడ్డలు వచ్చినప్పుడే మీకందరు కూడా సమాన అవకాశాలు మీరు ఇచ్చినట్టు అవుతారనేది ఒక తల్లిగా నేను, ఒక మహిళగా అన్ని అవకాశాలలో సమాన అవకాశాలు కూడా ఇవ్వాలి. మీరు ఎట్లయితే సీట్ల లెవెల్లో మీరే కాదు, ఆడబిడ్డల కష్టాలే ఎక్కువ ఉంటాయి. అట్రాసిటీ కేసులు జరిగిన ఆడబిడ్డల మీద, రేపులు జరిగిన ఆడబిడ్డల మీద, ఇంతవరకు కేసులు పెట్టుకున్న మన తమ్ముళ్ళ మీద ఇంతవరకు కూడా ఆ కేసులు తీపియలేదన్న. దయచేసి మీరు అది మొత్తం ఆ కేసులన్నీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కేసులన్నీ తీపియమని చెప్పుకుంటూ, పేరును దయచేసి ఎవరి పేరుని చేయకున్నా మనని మనం గౌరవించుకునే కల్చర్ ఉన్నది కాబట్టి దయచేసి అందరి పేర్లు రాయండి. చాంతాడంత అయినా పర్వాలేదు, స్టేజ్ మీద చదవాల్సిందే, అందరికీ నివాళులు అర్పించవలసిందే. ఫ్యూచర్ లో మాదిగ లీడర్ల ప్రతిమలు కూడా మన జీవితం ఉన్నంత కాలం ప్రతిష్ఠించవలసిందే అని నేను తెలియజేసుకుంటూ మీ అందరి తరఫున నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మా పెద్దన్న మీద ఈ బాధ్యతను నేను పెడుతూ, మరి ఒక చెల్లిగా ఎప్పుడు ఆడబిడ్డ పెట్టినా పెట్టకపోయినా, చూసినా చూడకున్నా అన్నదమ్ములు బాగుండాలనుకుని కోరుకునే తెలంగాణ ఆడబిడ్డకు రోషం ఎక్కువ. అందుకే నేను ఆ ఉద్యమంలో పనిచేసిన. ఎన్ని కష్టాలు పడ్డానో ఆ దేవుడికి తెలుసు, నాకు తెలుసు. సో ఇప్పుడు ఈ ఉద్యమంలో కాదు, భవిష్యత్తులో కూడా నాలాంటి ఆడబిడ్డల్ని రాజకీయంలో తీసుకొచ్చే బాధ్యత మీరందరూ తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరూ కూడా సెలవిస్తున్నాను. Thanks చెప్తున్నాను అందరూ.